ఉపేయలు వంటి పదవి చిబ్రస్ ఇప్పుడు ఇప్పుడు గుట్టొచ్చ నగరడి హైదరాబాద్ ఏ మంత్రి పార్లమెంట్ సభను గెలుపిచ్చారు చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ కొ ఇన్చార్జ్ పెట్టి మంత్రి కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్చార్జ్ రాలే ఒక ఎంఎల్ఏ గా ఇన్చార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్లకు ఇన్చార్జ్ మంత్రులం పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే దైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టిన అన్ని పా తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భువనగిరికి ఎందుకు మేళ ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లోకి పోతాడనే కదా మరి ఇచ్చిన వాటిని నిలబడుకునే బాధ్యత ఎవరిది మీరు ఇన్చార్జ్ పెడితే గెలిపించి ఇచ్చినావా నేను సీటు ఎవరిచ్చిండ్రు ఆదిలాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్గాజ్గిరి గెలిచిందా మేలకు గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులు అనేది ఎక్కడ పోయిండ్రు మరి ఎక్కడా నేను అడిగేది ఓ దయా దాచినళ్ళ మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు చూస్తారేము నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ పైర పక్కన పెట్టాలి బహిరంగ పక్కన పెట్టాలి కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా కావాలి ఒక యువకుల్ని ప్రోత్సహించాలి పార్టీ కోసం కష్టపడే వాళ్ళని మానవత్వంతో పనిచేసి ప్రజలతో మమేకమై కార్యకర్తలతో మమేకమైతే అని కొట్లాడే శక్తి ఉన్న వాళ్ళని అధికారం ఇస్తే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు పార్టీకి లాభం అవుతుంది దారుణం కూడా దానకిస్తే పదం వస్తే కొట్లాడతారా అనే వ్యక్తిని నిద్ర పోను అని చెప్పి పార్టీ పార్టీ మారి సరే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు నేను వెనకడుగు వేసి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి గడ్డ దింపినా లేదా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అవినీతిమయం చేసి లక్షల కోట్ల ఒక కుటుంబం దోసుకుంటుంటే చూడలేక ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ప్రజల పక్షాన్ని పోరాటం చేయాలని చెప్పి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరాడాలని చెప్పి నాలాంటి వ్యక్తి నిర్ణయం మార్చుకొని వెనకకు వచ్చిన అంటే దాని అర్థం ఒక కమిట్మెంట్ ఉంది కన్నదల్ లాంటి కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉంది కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ అవమానం జరుగుతుందని పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు కార్యకర్తలు అందరూ అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారులు వస్తుందుకు నా నియోజకవర్గంతో పాటు వీరేశ్వర దగ్గర పోయినా ఒక పార్లమెంట్ సభ్యులుగా భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి రమ్మంటే ఒకరోజు ప్రచారానికి పోయినా ఆలేరు పోయినా తుంగతుర్తి పోయినా నా శక్తి మంచిది లేకుండా ప్రభుత్వం వస్తుంది కృషి చేసింది సూర్యాద రమ్మంటే దామోదర్ రెడ్డి దగ్గర పోయినా అంటే నేను నా పదవి కోసం నేను పదవి అడుక్కునే పొజిషన్లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితులు లేను ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఐదేళ్ళు పోరాటం చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీని ఒప్పించి పార్లమెంట్లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిన ఎంపీల్లో నేను ఒకరిని నాకు ఒక కమిట్మెంట్ ఉంది ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి తెలంగాణలో ప్రతి పేదవాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తిని కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దుధరా నాకైతే నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుండే ఇక నేను ఏం చెప్పాలో నాకు అర్థమవుతులేదు అందుకే ఇంతకంటే చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ మీరు వస్తున్నట్టుగానే బాంబు వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో ఇక్కడో అనుకుంటుందో అది ఎంతమంది అధిష్టానమేమో ఇస్తా అంటుంది